చూడండి, ఇది దక్షిణ కాళికాదేవి అమ్మవారి టెంపుల్కి వెళ్ళేది 7 కిలోమీటర్స్ దూరంలో. చూడండి, లొకేషన్స్ అన్ని తీసి పెట్టాను. ఇది వచ్చి ముఖేశ్వరుడు స్వామివారి గుడి, శివయ్య పార్వతి ఉంటారు. ఇక్కడ ఆంజనేయుడు స్వామి ఎంట్రన్స్లో ఉంటాయి అన్నీ. సగం దూరం వెళ్ళాక చూడండి, చాలా బాగుంటుంది. ఇదేనండి ఎంట్రీ. ఇది వచ్చి దక్షిణ కాళికాదేవి అమ్మవారికి వెళ్ళే గుడి. చాలా మహిమగల అమ్మవారు, వెళ్ళి చూడండి. ఓకే. మెయిన్ ఎంట్రన్స్ ఇటు సైడ్ బ్యాక్ సైడ్ వచ్చి కాలభైరవుడు టెంపుల్ ఉంటుంది పైన కొండ పైన, అది కూడా చాలా బాగుంటుంది అండి. ఇదే అమ్మవారి టెంపుల్ అంతా గుడి చూడండి, లొకేషన్స్ కానీ చాలా బాగుంటుంది. చాలా మహిమగల అమ్మవారు చూడండి. దేవీ నవరాత్రులు 9 డేస్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం వేసి అమ్మవారిని అలంకరిస్తారు. చాలా మహిమగల అమ్మవారు. నేనైతే ఏం కోరుకున్నా జరుగుతుంది ఖచ్చితంగా తల్లి దగ్గర. మీరే చూడండి. దీని లోపల అనమాట అమ్మవారి గుడిది టెంపుల్ లోపల చాలా మంది నిమ్మకాయ దీపాలు వాళ్ళ మొక్కుబళ్ళు పెట్టుకొని ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. ఊరని కాళహస్తి అని కాదు, చాలా మంది కార్లు వేసుకుని బయట ఊళ్ళ నుంచి వచ్చి దర్శనం చేసుకున్న అమ్మవారి గుడి ఇదేనండి. చూడండి, చాలా అంటే చాలా మహిమ గల అమ్మవారు. కాళహస్తికి వచ్చి ఖచ్చితంగా ట్రై చేయండి. దాని నిమ్మకాయ దీపం నేను పెట్టేసినాను. నేను లాస్ట్ మామూలుగా ప్రతి సంవత్సరం వెళ్ళి పెట్టేదాన్ని అండి. ఈ మధ్య వెళ్ళట్లేదు, ఎందుకంటే రీసెంట్గా 1 ఇయర్ బ్యాక్ అన్నయ్య చనిపోయాడు. అన్నయ్య చనిపోవడంతో నాకు ఏ దేవుడి మీద నమ్మకం లేకుండా పోయింది. అందుకని 1.5 ఇయర్ నుంచి ఎక్కడికి వెళ్ళేది లేదండి. అసలు ఏ టెంపుల్కి వెళ్ళకుండా ఉండేది. మళ్ళీ మనమైనా అమ్మ నాన్నకి మనమే కదా, మనం చేసే పూజలు అమ్మ నాన్నని మన ఫ్యామిలీని మన పిల్లలకి అన్నీ బాగుంటాయని నిమ్మకాయ దీపం మళ్ళీ ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాను. అంతకుముందు అయితే ఏ గుడికి కావాలంటే వారం వారం ఏ టెంపుల్, సోమవారం శివయ్యకి, మంగళవారం సుబ్రహ్మణ్యం, మా కులదైవం సుబ్రహ్మణ్యం స్వామి అమ్మవారి టెంపుల్, అట్లా వెళ్తూ ఉంటాను. ఏ వారం ఆ వారం మా ఫ్రెండ్తో పాటు వెళ్ళేదాన్ని. అమ్మాయికి మ్యారేజ్ అయిపోయి అమ్మాయి కూడా వెళ్ళిపోయింది. రీసెంట్గా తను చనిపోవడంతో ఎక్కడికి పోకుండా అయిపోయాను. ఇదేనండి అమ్మవారి గుడి చూడండి.
అది కూడా పెట్టించేసి.
వాళ్ళు ఏడున్నిస్తున్నారు అసలు.
ఇదే అమ్మవారు. ఇదిగోండి అమ్మవారు చూడండి, దక్షిణ కాళికాదేవి. లోపలికి మొబైల్ అలౌట్ లేదు. నేను సీక్రెట్గా తీసుకెళ్ళి ఫోన్తో వీడియో తీశాను. ఇదిగోండి అమ్మవారు చాలా అంటే చాలా మహిమగల అమ్మవారు. చూడండి కుంకుమ, అమ్మవారి కుంకుమ. మా ఫ్రెండ్ నేను వెళ్ళాము. మా ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ కూడా, నేను బ్రదర్ లాగా ట్రీట్ చేస్తాను. తను వాళ్ళ పిల్లలు, మా పిల్లలు వెళ్ళాము. ఇదండి, ఇదే వెనక సైడ్ ఉండే అమ్మవారు టెంపుల్ అంతా ఇదేనండి. ఇంతకుముందు కొంచెం ఓల్డ్గా ఉండింది, ఇప్పుడు బాగా బాగా కట్టారు. చాలా అంటే చాలా బాగుంది. కిందంతా నాగల దేవుళ్ళు అంటే శిలలు ఉంటాయి కదా, నాగశిలలు అన్నీ ఉన్నాయి చూడండి. ఇదండి ముందర కాడ అన్నీ ఉన్నాయి, చెక్ చేయండి. ఇదండి నేనేనండి, చూడండి. ఫ్రెండ్ వాళ్ళ బ్రదరు, అబ్బాయి నేను బ్రదరు.